నమస్తే, welcome to Pura Local News. Telangana BJP పార్టీకి ఊహించని షాక్ తగిలే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం అందుతోంది. త్వరలోనే మాజీ మంత్రి, హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ పార్టీ మారే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం అందుతోంది. ఈటల రాజేందర్కు కాంగ్రెస్ పార్టీ భారీ ఆఫర్ ప్రకటించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. త్వరలోనే ఈటల రాజేందర్ కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారని తెలుస్తోంది. ఆయనకు కరీంనగర్ ఎంపీ టికెట్ ఇచ్చేందుకు కాంగ్రెస్ అధిష్టానం సిద్ధమైందట. ఈసారి ఎలాగైనా కరీంనగర్ ఎంపీ స్థానాన్ని గెలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోందట. ఇందులో భాగంగానే ఈటల రాజేందర్కు గాలం వేస్తోందని తెలుస్తోంది.
పోలీసులు వెంటనే పోలీసు జులుం నశించాలి. పోలీసు జులుం నశించాలి. జై ఈటల. జై ఈటల. అక్రమ కేసు బనాయించిన హుజురాబాద్ సీఐ బొల్లం రమేష్ ను వెంటనే సస్పెండ్ చేయాలి. బీజేపీ సర్పంచ్ నేరాల మహేందర్ గౌడ్పై అక్రమ కేసులు బనాయించిన హుజురాబాద్ సీఐ బొల్లం రమేష్ ను వెంటనే, నేరాల మహేందర్ గౌడ్పై అక్రమ కేసులు బనాయించిన హుజురాబాద్ సీఐ బొల్లం రమేష్ ను వెంటనే నశించాలి. బీజేపీ కార్యకర్తలపై పోలీసుల జులుం నశించాలి. బీజేపీ కార్యకర్తలపై పోలీసుల జులుం. బీఆర్ఎస్ గుండాలారా, ఖబర్దార్ బీఆర్ఎస్ గుండాలారా.
పోలీసులు, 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 పోలీసులు,
నశించాలి. నశించాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
సర్పంచ్ మహేందర్ గౌడ్ వెంటనే, మహేందర్ గౌడ్ వెంటనే, మహేందర్ గౌడ్ వెంటనే.
Down, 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 down. నశించాలి, నశించాలి, నశించాలి. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి, సస్పెండ్
Huzurabad CI, Huzurabad CI, Huzurabad CI, Huzurabad CI, Huzurabad CI. We want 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 వెంటనే, వెంటనే.
justice. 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 justice.
Thanks for watching Pura Local News, your choice for local voice.